Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్, వరుస రోడ్డు ప్రమాదాలు భయపెడుతున్నాయి. తాండూరులో మరొక బస్సు ప్రమాదం జరిగింది. కర్ణాటక ఆర్టీసీ బస్సు లారీ ఢీకొట్టాయి. బస్సు ముందు భాగం ధ్వంసమైంది. బస్సు డ్రైవర్కు తీవ్రంగా గాయాలైనట్టుగా సమాచారం వస్తుంది. బస్సులో ప్రయాణికులు క్షేమంగానే ఉన్నారు. వరుస ప్రమాదాలతో అంతా కూడా ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. సోమవారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఇంకా మర్చిపోలే, ఆ చేదు జ్ఞాపకాలు ఇంకా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. మంగళవారం కూడా ఇంకొక బస్సు ప్రమాదం జరగడంతో, అది కూడా తాండూరు లాంటి ప్రాంతంలో జరగడంతో ఏమైంది అసలు, ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఒక టెన్షన్, ఒక ఆందోళన కనిపిస్తుంది అక్కడ ప్రజానికాల్లో. గుల్బర్గా నుంచి తాండూరు వైపు వస్తున్నటువంటి కర్ణాటక ఆర్టీసీ బస్సును ఎదురుగా వచ్చిన లారీ ఒక్కసారిగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు ముందు భాగం ధ్వంసమైంది. స్క్రీన్ మీద మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు. ప్రమాదం తాలూకు దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఆ బస్సు ముందు భాగం ధ్వంసమైంది. డ్రైవర్కి గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఒక్కసారిగా అటుగా వచ్చినటువంటి ఆ వెహికల్, ఆ లారీ ఒక్కసారిగా ఇట్లా ఢీకొట్టినటువంటి పరిస్థితి ఉంది. ముందు భాగం డ్రైవర్ కూర్చున్నటువంటి ప్లేసు, అద్దాలు పూర్తిగా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. బస్సు డ్రైవర్కి గాయాలైనట్టుగా సమాచారం వస్తుంది. ఇంకొకరు కూడా గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ప్రమాదం తర్వాత లారీ డ్రైవర్ పరారైపోయినట్టుగా తెలుస్తోంది. అదృష్టవశాత్తు బస్సులో ఉన్న ప్రయాణికులకి ఏమీ కాల, వాళ్ళందరూ కూడా క్షేమంగా బయటపడటంతో ఊపిరి పీల్చుకున్నారు. ఒక రోజు వ్యవధిలో ఇలాంటి ప్రమాదం ఇంకొకటి జరగటంతో స్థానికులు ఒక్కసారిగా కలవరపడ్డ పరిస్థితుంది. ఒక్కసారి ఆ దృశ్యాలు చూడండి. లారీ అంటే పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి బస్సుల్ని ఢీ కొడుతుంటే అక్కడ స్థానికులు బెంబేలెత్తిపోతూ ఉన్నారు. అసలు బస్సుల్లో ప్రయాణం చేయటం ఒక నరకంలాగా కనిపిస్తోంది. అసలు ప్రయాణం చేయకుండా ఇంట్లో కూర్చుంటే మంచిదేమో అనిపిస్తుంది చాలామందికి. ఈ ప్రయాణాల ద్వారా దేవుడా, ఎందుకంటే అంత ఘోరంగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కర్నూలు దగ్గర ఒక బస్సు ప్రమాదం చూసాం, అక్కడ 20 మంది చనిపోయారు. ఇక్కడ చేవెళ్ల దగ్గర జరిగిన ప్రమాదంలో 19 మంది చనిపోయారు. మళ్ళీ నిన్న ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి జరిగింది రాత్రి. ఇంకా ఇవన్నీ వరుసగా జరుగుతుంటే ఇక జరగకూడదురా దేవుడా అని చెప్పి ఆ దేవుడికి మొక్కుకుంటుంటే మళ్ళీ ఇదొక ప్రమాదం. ఆ డ్రైవర్కి కూడా గాయాలని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది ఈరోజు జరిగినటువంటి ప్రమాదం. సో ఈ వరుస ప్రమాదాలతో నిజంగా జనం భయపడే పరిస్థితి ఉంది. కానీ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ ప్రమాదాల నివారణ కోసం ఏవైతే చర్యలు చేపట్టాలో అవి చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎవడైతే వేగంగా పోనిస్తాడో, వెహికల్స్ని రోడ్ల మీదకి అతి వేగంగా ప్రయాణం చేసే డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వేగం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి చాలా సందర్భాల్లో నిర్ధారణ అవుతుంది. కొంతమంది తాగిన మత్తులో డ్రైవింగ్కు పాల్పడి, నిన్న మనం చూసాం జైపూర్ దగ్గర, రాజస్థాన్ రాష్ట్రం, ఇష్టం వచ్చినట్టుగా తాగేసి ట్రక్కు తీసుకొచ్చి రోడ్ల మీదకి ఇష్టారీతిన వెహికల్స్ని ఢీకొట్టేసి 19 మంది చావుకు కారణమయ్యాడు. ఇలాంటి దుర్మార్గులు నీచులో ఉంటారు. ఇష్టారీతిన తాగిన మత్తులో రోడ్డు మీదకి వస్తే మనల్ని ఆపేది ఎవళ్ళు అని చెప్పి ఒక్కొక్కడు 100, 120, 150 హై స్పీడ్లో పోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ మీద చర్యలు చాలా కఠినంగా తీసుకున్నప్పుడే ప్రమాదాలకి కొంతవరకు అడ్డుకట్ట వేయాల్సిన పరిస్థితి ఉంది. తాండూరులో ఇప్పుడు లేటెస్ట్గా జరిగినటువంటి ఈ ప్రమాదం తాలూకు దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ స్థానికులు కూడా రియాక్ట్ అయ్యి ఆ డ్రైవర్, గాయాల పాలైనటువంటి డ్రైవర్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రయాణికులు అయితే నిజంగా వాళ్ళు చాలా అంటే చాలా భయపడిపోయారు. ఎందుకంటే నిన్నటి నుంచి అదే వార్తలు కదా, ప్రమాదాలు, చావులు, మళ్ళీ ఏమైందిరా బాబు అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోయారు వాళ్ళు. హుటాహుటిన దిగేసి వాళ్ళు వేరే బస్సుల్లో వెళ్ళిపోయారు.